సండే మార్నింగ్ లేస్తూనే ఎందుకో డల్గా, లేజీగా, బోరింగ్గా అనిపించింది. హాలిడేస్ కదా, మా వాడు కూడా ఇంట్లో ఉంటూ ఉంటూ బోర్గా ఉంది, బయటకు వెళ్దామని అడుగుతూ ఉన్నాడు. సో ఈరోజు ఎలాగైనా బయటకు వెళ్దామని తనని అడిగాను. ఓకే అన్నారు. ఇంకేముంది, ఫుల్ ఎక్సైట్మెంట్లో చాయ్ చేసేసి పూరీ సాగు చేసేసాను. సండే వస్తే చాలు ఎప్పుడెప్పుడు బయటకు వెళ్దామా అనిపిస్తూ ఉంటుంది. బట్ మా హస్బెండ్కి మాత్రం ఆపోజిట్, తను సండే అంతా ఇంట్లోనే ఫుల్ రెస్ట్ తీసుకోవాలనుకుంటారు. వారం అంతా ఆఫీస్లో పనిచేస్తుంటారు కదా, సో సండే వాళ్ళకు ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. మనము వారమంతా ఇంట్లో ఉంటాం కాబట్టి సండే అన్నా అలా బయటికి వెళ్ళాలనిపిస్తుంది ఫ్యామిలీతో. ఎవరి వర్షన్ వాళ్ళది, కొంతవరకు ఇద్దరం కరెక్టే అనిపిస్తుంది. సాగు రెడీ అయిపోయింది. వాళ్ళిద్దరికీ పూరి చేశాను, నేను మాత్రం చపాతీ చేసుకొని తిన్నాను. అంటే ఈ మధ్య కొంచెం ఆయిల్ తక్కువగా తింటున్నాను. ఎక్కడికి వెళ్దామా అని కొంచెం సేపు ఆలోచించాము. దగ్గరలోనే మీనాక్షి మాల్ ఉంది, సో అక్కడికే వెళ్దామని డిసైడ్ అయిపోయాము. రోడ్స్ ఇలా ఖాళీగా చూస్తుంటే ఎక్కడ లేని హ్యాపీనెస్. మామూలుగా బెంగళూరులో ఎప్పుడు హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఈ మాల్ మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఒక 5 మినిట్స్లో రీచ్ అయిపోయాము. మాల్కి వచ్చిన తర్వాత ఇంకేముంది చెప్పండి, మన పని స్టార్ట్ చేసేసాము. అంటే లేడీస్కి ఇంకేముంటుంది, shopping, shopping, shopping. ట్రెండ్స్లో ఆఫర్ అయితే నడుస్తుంది. 3500 రూపీస్ షాపింగ్ చేస్తే ఇంకొక 3500 రూపీస్ వర్త్ ఐటమ్స్ ఫ్రీగా వస్తాయంట. బట్ కలెక్షన్స్ అంత నచ్చలేదు. సో దగ్గరలో ఉన్న మ్యాక్స్కి వెళ్ళాము. మ్యాక్స్ షోరూంలో మాకు ఇక్కడ జ్యువెలరీ అయితే చాలా చాలా బాగుంది. జస్ట్ 199, 299 రూపీస్కి ఇలా జ్యువెలరీ సెట్స్ దొరుకుతున్నాయి. ముఖ్యంగా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఒకదాని మించి ఒకటి చాలా బాగున్నాయి. సో మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నాకైతే ఏది కొనాలా అని చాలాసేపు చూశాను, ఎందుకంటే చాలా వరకు నచ్చాయి. ఫైనల్గా ఈ సెట్ ఒకటి, ఆ తర్వాత ఈ రింగ్స్ సెట్ రెండు కొన్నాము. ఆ ప్రైస్కి చాలా వర్త్ అనిపించింది. క్వాలిటీ కూడా బాగుంది, మంచి షైన్ ఉన్నాయి. ఆ తర్వాత కొంచెం డ్రెస్ కలెక్షన్స్ కూడా చెక్ చేశాను. ఇలాంటి వీనెక్ కుర్తీస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో అది ట్రై చేయాలనుకున్నాను. సో ఇవైతే నాకు బాగా అనిపించింది. మిగతావన్నీ కొత్త కొత్త వెరైటీస్ బాగానే ఉన్నాయి. ప్రైస్ కూడా అంత ఎక్కువ కాదు, తక్కువ కాదు, అఫోర్డబుల్గానే అనిపించాయి. బట్ ఇప్పుడు అకేషన్స్ ఏమీ పెద్దగా లేవు అని చెప్పి నేను ఎక్కువ ఇంట్రెస్టింగ్గా చూడలేదు. బట్ కొత్త కలెక్షన్ బాగానే వచ్చింది.
మా వారు కలెక్షన్స్ బాగున్నాయి కదా, ఏదైనా ఒకటి తీసుకో అన్నారు. సో ఫైనల్గా నేను ఫస్ట్ చూసిందే ఇది ట్రై చేశాను. బాగుంది కానీ కొంచెం లూజ్ అనిపించింది, అందుకే తీసుకోలేదు. దాని పక్కనే ఇంకొక షాప్ ఉంది. ఆ షాప్ పేరు గుర్తులేదు కానీ అక్కడ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ముఖ్యంగా జ్యువెలరీ, నెయిల్ ఆర్ట్, నెక్లెసెస్ ఇలా లేడీస్ కలెక్షన్ కంప్లీట్గా ఉంది. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది, బట్ ప్రైస్ ఏమో చాలా ఎక్కువ అనిపించింది. మోరోవర్ ఇప్పుడు మాకు అకేషన్స్ కూడా ఏమి లేవు దగ్గరలో, సో ఏమి కొనలేదు. ఫైనల్గా ఇదొక్కటే కొన్నాను, బ్రేస్లెట్ 149 రూపీస్. ఆ తర్వాత లైట్గా ఏవైనా స్నాక్స్ తిందామని చూస్తే బర్గర్ కింగ్లో 79 రూపీస్కి 2 బర్గర్స్ అన్నారు. సో ఒకసారి ట్రై చేద్దామని ఒక 2 బర్గర్స్ తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, ప్రైస్ కూడా చాలా తక్కువ అనిపించింది. మా వాడు గేమింగ్ జోన్కి వెళ్దాము అని అడుగుతూనే ఉన్నాడు. సరే వెళ్దామని చూస్తే మినిమం 1500 నుంచి స్టార్ట్ అవుతుంది ప్యాకేజ్ అన్నారు. వామ్మో అనిపించింది. సరే 1500 పే చేశాము. ఇక్కడ గేమ్స్ అయితే బాగానే ఉన్నాయి, అన్నీ ఆడుకొని ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఈ హాలిడేస్లో మేము ఎక్కడికి ట్రిప్ వేయలేదు, కుదరలేదు మా వారికి లీవ్స్ దొరక్క. సో వాడికి కూడా ఇంట్లో బోర్ కొడుతూ ఉంది, ఎగ్జైట్మెంటే లేదు. కాబట్టి మేము కూడా ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి ఆలోచించట్లేదు. చిన్న చిన్నవి కాదులేండి, బట్ వాడి కోసము ఓకే అనుకున్నాము. వాడితో పాటు మేము కొన్ని గేమ్స్ ఆడాము, బాగా అనిపించింది. పైసామే పరమాత్మ అని అనిపించింది. ఫైనల్గా అన్ని గేమ్స్ ఆడితే ఇవి మేము గెలుచుకున్నాము. ఒక బాల్, 2 చిన్న ఏరోప్లేన్ బొమ్మలు. నాకైతే నవ్వు వచ్చేసింది. అక్కడి నుంచి ఇంకా బయటికి వస్తుంటే బయటనే ఒక ఫిష్ ట్యాంక్ కనిపించింది. మా వాడు అది కూడా ట్రై చేస్తా అన్నాడు, వద్దన్నా వినలేదు. ఇక్కడ 100 రూపీస్ పే చేస్తే 10 రూపీస్ కాల్ పెట్టుకోవచ్చు ఫిష్ ట్యాంక్లో అన్నారు. సరే ఓకే అని చెప్పి పే చేసాము. తీరా చూస్తే మా బాబు పెట్టి భయపడి తీసేశాడు. ఇంకేం చేస్తాం, ఫిష్ ట్యాంక్ నేను ట్రై చేయాల్సి వచ్చింది. అస్సలు పెట్టగానే ఆ ఫిషెస్ అన్నీ మన కాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటే ఒక రకమైన టిక్లింగ్ సెన్సేషను, అది చెప్పడానికి రాదు. భయం కాదు కానీ అస్సలు ఉండలేము. నేనైతే పెట్టి తీసేశాను, ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అని ధైర్యంగా పెట్టాను. కొంచెం సేపటికి అలవాటు అయిపోయింది. బట్ తర్వాత అయితే కాళ్ళు బయటికి తీసినప్పుడు చాలా రిలాక్సింగ్గా అనిపించింది. స్కిన్ కూడా కొంచెం అట్లా బ్రైట్ అయినట్టు అనిపించింది. ఆ తర్వాత మాల్లోనే కొంచెం లైట్గా రోటీ కర్రీ తీసుకొని అక్కడే తినేసి ఇంటికి బయలుదేరాము. ఆ తర్వాత మళ్ళీ మా వాడు జ్యూస్ కావాలన్నాడు. బెంగళూరులో ఈ గణేష జ్యూస్ సెంటర్ ఫేమస్ అండి. ఇది ఆన్ the way మా ఇంటికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఇక్కడ జ్యూస్ చాలా బాగుంటుంది. సో మేము షుగర్లెస్ అవకాడో జ్యూస్ తీసుకున్నాము. మా బాబుకేమో వాటర్ మెలన్ జ్యూస్ తాగేసి ఇంటికి వచ్చేసాము. సో ఇదండి మా Sunday morning to afternoon vlog.
ప్రతి సండే ఇలా ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కో విధంగా ఎంజాయ్ చేస్తాము. అవన్నీ నా రాబోయే వీడియోస్లో చూపిస్తుంటాను. సో అవన్నీ మీరు చూడాలనుకుంటే అండ్ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a great day. Bye.